నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12-2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొని అమ్ముకొని అయితే వెళ్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. ఎవరైనా ట్రైన్లో, రైల్లో వచ్చినట్లయితే డైరెక్ట్గా రైల్వే గేట్ దాటుకోగానే యువతల పక్క అయితే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుందండి. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాం. దాంతోపాటు ముఖ్యంగా మనము యూనివర్సల్ యానిమల్ ఫీడ్, ఈ ఫీడ్ వచ్చేసి దాదాపు 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడ్ అండి. ఈ ఫీడ్ నెంబర్ 1గా అయితే ఉన్నది. పొట్టేళ్ళకి, మేకలకి, మేకపోతులకి, ఆవులకి 12 రకాల దానాలతో తయారు చేసిన ఫీడు. ఇది వచ్చేసి మేకలకి, మేకపోతులకి పెట్టడం వల్ల నెలకు 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతాయి, మంచి యాక్టివ్నెస్ అయితే పెరుగుతాయి. అలాగే ఆవుల్లో కానీ పాల శాతం రోజుకి హాఫ్ లీటర్ అయితే పెరుగుతున్నాయండి. ఆల్రెడీ మనము పొట్టేళ్ళ ఫారం వాళ్ళకి కానీ, అలాగే పుంగనూరులో డైరీ ఫారం వాళ్ళకి కానీ ఈ దానా అయితే ఇస్తున్నాం. దాంతోపాటు చిరుధాన్యాల పౌడర్ కానీ అయితే ఉంటుందండి. ఇది కానీ కొర్రలు, సామలు, అరికలు వీటిని ఆడిచ్చినాక వేస్టేజ్ పౌడర్ అయితే ఉంటుంది కదండి, ఆ పౌడర్ కానీ ఇది ఆవులకి నెంబర్ 1గా పనిచేస్తుందండి. పాల శాతం కానీ ఫ్యాట్ కంటెంట్ కానీ పెరగడానికి మంచిగా బాగుంటుంది. ఇవి రెండు 30 కేజీల బస్తాలు అయితే ఉంటాయండి. ఇది ఒకటి గమనించవచ్చు. దాంతోపాటు యూనివర్సల్ యానిమల్ ఫీడ్ రెండు అయితే ఉంటాయండి. ఇంకోటి అన్ని మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, పారలు, గంపలు ఇవన్నీ మనము కదిరి నుంచి అయితే అమ్ముతున్నాము. ఎవరికైనా కాల్ చేయాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవి చూద్దాం పదండి. రెండు పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయండి. ఏం రేటు పెద్దయా?
25 ఒకటి.
ఒక్కోటి 25,000.
జత 50,000.
జత 50,000 అయితే చెప్తున్నారు. జోడి 50,000 అయితే చెప్తున్నారు. రెండు మేకపోతులు. ఎన్ని కేజీలు పడచ్చు ఒక్కోటి మాంసపరంగా?
30 30 వస్తాయి.
30 30 వస్తుంది. ఇచ్చే రేటు?
ఏదో 5,000, 6,000.
25 చెప్తున్నావు, 22 అట్లా ఇస్తావా?
22, 23.
22, 23. రైట్. అదండి 22,000 to 23,000 each one మేకపోతే అయితే చెప్తున్నారు ఫైనల్ రేట్. నాలుగు పోతులు అయితే ఉన్నాయండి. ఎంత ఇవి ఒకటి మేకపోతా ఎంతనా ఇవే?
27,000 చెప్తాను.
ఏంది జతనా? జత 27,000 అయితే చెప్తున్నారు. జోడి 27,000 అయితే చెప్తున్నారు. జత మేకపోతులు 27,000 అంటే 13,500 అయితే ఒక్కొక్కటి అయితే చెప్తున్నారండి. ఇంకా దీంట్లో బేరం అయితే ఉంటుంది. ఇవి ఒక 4-5 మేకపోతులు అయితే ఉన్నాయండి. ఇవినా? ఇవెంత?
23,000 చెప్తాను.
23,000 జత. జత 23,000 అయితే చెప్తున్నాను. 23,000 జోడి అయితే చెప్తున్నారండి. నల్ల మేకపోతులు ఒక కట్ట అయితే ఉన్నాయి, భారీ సైజులో అయితే ఉన్నాయండి. దాదాపు 30 కేజీల వరకు మాంసం పడేటివి అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అన్న?
45, 46 చెప్తాను.
45, 46 జత.
జత.
45, 46 వేలు అయితే చెప్తున్నారు జత పొట్టే మేకపోతులు. ఎంత 30 కేజీలు వస్తాయి ఒకటి మాంసం పరంగా?
30 కేజీలు మాంసం వస్తాయి.
30 కేజీలు మాంసం. 45,000 జోడీ అయితే చెప్తున్నారండి. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
వాళ్ళు 42, 43 అడుగుతున్నారు.
42, 43 అడుగుతున్నారా?
అడుగుతున్నారు. మేము 45 అయితే ఇవ్వాలన్నాం.
మీరు 45 అయితే ఇవ్వాలని చెప్పేదే. 45, 45, 48 చెప్పేదా?
48.
ఫైనల్ రేట్ 45,000.
45,000 ఫైనల్ రేటు.
45,000 జోడి ఫైనల్ ప్రైస్ అయితే. అంతా ఒకటే సైజు ఉన్నాయా? రైట్ మా, thanks. ఇంకా పెద్ద సైజు నా ఏం రేట్ చెప్తున్నా?
పెద్ద రెండు 45,000 చెప్తాను.
ఈ రెండు 45 ఐదా?
45. ఈ మూడు 42 3,000 చెప్తాను.
45. ఈ మూడు 43,000.
3,000.
ఈ మూడు పోతులు వచ్చేసి 43,000 అయితే చెప్తున్నారు. ఇవి ఒక రెండు వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు. ఇవి ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగానా?
వస్తాయినా 28, 30 వస్తాయి ఒకటి.
ఒకటి 28 కేజీలు మాంసం పరంగా తగ్గవ.
తగ్గవు.
యావరేజ్ 25 కేజీలు అయినా 28 ఆ పక్క డౌటే లేదు.
28. ఒకటే లేదు.
అవతలవి
ఇది 17, 18.
17, 18. ఈ మూడు ఎంత లాస్ట్ రేట్ కావచ్చు?
40,000కు 1000 అటు ఇటు అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
40,000కి 1000 అటు ఇటు మూడు. రైట్ నా, ఎంతన్నా ఇవి?
60,000.
అన్ని పోతులా? ఇవన్నీనా?
ఐదు పోతులే.
5 మేకపోతులే. ఎంత చెప్తున్నా?
60,000 చెప్పినాం.
60,000 చెప్తున్నారు. 60,000 అయితే చెప్తున్నారండి 5 మేకపోతులు కలిసి. లాస్ట్ రేట్ ఏం రేట్ ఇవ్వచ్చునా?
53 కానీ 54 కానీ ఇచ్చామన్నా.
53 కానీ 54 కానీ. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా?
సార్ ఒకటి 15 వేలు, 14 వేలు.
15-14 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఇవేనా? ఇది మీదేనా బండి
మాదే.
కాదా?
మాదే మాదే.
మీదేనా? ఇవెంత?
అవి 32,000.
రెండు పోతులు వచ్చేసి 32,000 అయితే చెప్తున్నారండి. ఇవేం కింద దింపలేదా?
ఇలా కొన్నావు అవి.
ఇవి కొన్నారా? ఆహా, అన్నోళ్ళు కొన్నారంటనే 32,000తో కొన్నారు. ఎంత చెప్పిండు అన్న వాళ్ళు?
వాళ్ళు చెప్పక 40 చెప్పింది.
45 చెప్పింటే 32కి అయిందా? అంత ఫరక్ అయిపోయింది.
వాళ్ళు చెప్పడం ఎంత చెప్తారు,
ఎంతైనా చెప్తారంటవా?
వాళ్ళు చెప్తారు.
మనం దాన్ని బట్టి జీవాలను బట్టి బేరం చేయొచ్చు. రైట్ నా thanks. అన్నా మేకపోతులా? మేకపోతులా ఎంత చెప్తున్నా? తల 6,000తో. అన్ని పోతులు అయితే ఉన్నాయని తల 6,000తో అయితే చెప్తున్నాను. ఒక 9 నెలల పిల్ల ఉంటాయా పెద్దయా? 8 నెలల వరకు ఉంటాయి. ఆహా. జత వచ్చేసి 12,000తో చెప్తున్నావు. ఇచ్చే రేటు పెద్దయా? యూట్యూబ్ ఛానల్లో పెడితే రేట్లు ఏం రేట్లు ఉన్నాయి, కొనే వాళ్ళు వస్తుంటారు పోతూ ఉంటారు అట్లా. ఈ ఊరే, ఈ ఊరు కాబట్టి ఈడ తీస్తున్నాం అట్లా. ఏంది కవీశ్వర్. మీది ఇక్కడేనా? మలకవే మళ్ళా ఇదే వ్యాపారమేనా మీది? గొర్రెలు ఉన్నాయా? సరే సరే. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు పెద్దయా? 200 తగ్గుతుంది జీవం మీద. రైట్ పెద్ద, thanks. ఇవన్నీ పులివెందుల సైడ్ వేంపల్లికి అయితే వెళ్తుంటాయండి పెద్ద సైజు పోతులన్నీ. అన్న వారం వారం ఆటోలో వచ్చి అన్ని భారీ సైజు మేకపోతులు కొని తీసుకెళ్ళి అక్కడ వెళ్ళి ఒక 500-1000 రూపాయల లాభానికి అమ్ముకుంటారు అన్నీ పోయి. 55,000 అయితే చెప్తున్నారు. జత 55,000 అయితే చెప్తున్నారు. మేకపోతులు అయితే ఉన్నాయండి. ఏం పెద్ద ఎంత చెప్తే ఇవి?
8.5తో చెప్తాను సౌకర్యం.
8.5తో జత 8,500.
ఇంకోటి
ఒకటి
జతలు పోతే అంతే.
ఒకటి 8,500తో చెప్తున్నాడండి పెద్ద అయ్యప్ప. నేనే పొరపాటు పడినా.
అన్నీ ఏం పర్వాలేదా.
అమ్మలా
కాదా, ఎన్ని కేజీలు పడచ్చు మాంసపరంగా? ఒక 9-10 కేజీలు వస్తుంది.
10 కేజీలు.
రైట్ పెద్దయా, రైట్. ఎంత పెద్దయా మేకలు?
ఓ
మేకలు ఎంత చెప్తివా?
18,000తో చెప్తానప్పా.
18,000 జత మేకలు. అదండి కదిరి సంతలో జత పెద్ద సైజు మేకలు 18,000 అయితే చెప్తున్నారని. పిల్లలు లేవు కదా పెద్దయా?
పిల్లలు లేవు.
అన్ని పెద్ద మేకలే. ఏం రేట్కి అడుగుతున్నారు, ఏం రేట్కి ఇస్తారు పెద్దయా?
16.5తో అడుగుతున్నారు.
16.5తో అడుగుతున్నారు. ఇచ్చే రేట్ పెద్దయా?
17.5 అట్లయితే ఇస్తాం.
17.5 అయితే ఇస్తారు జత. రైట్ పెద్దయా. ఇవేంతనా మేకలు? ఎంత చెప్తివా?
15.5. 15.5.
15.5తో జత. మరకలున్నాయా దీంట్లో ఏమన్నా?
ఏం లేవు.
కొంచెం చిన్న సైజు. ఇంకా ఈయనలేదా?
ఎన్నో కొన్ని
కొన్ని ఈనాయి, కొన్ని ఈయనలేదు. అంటే మరకల కిందక. అందుకు జత 15,500 అయితే చెప్తున్నారండి జోడి మేకలు. 15,500 రూపాయలు జోడి. రైట్ పెద్ద. మేకపోతు పిల్లలు అయితే ఉన్నాయని, ఒక 6-7 నెలల పిల్లలు అయితే ఉంటాయి. అంతే కదా, 6-7 నెలల పిల్లలు. ఎంత చెప్తే పెద్దయా?
11,000. 11,000.
11,000 జత 11,000 అయితే చెప్తున్నారండి. 6-7 నెలల మేకపోతు పిల్లలు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారు పెద్ద?
10,000 లోపల అడుగుతా, 10,000 లోపల చెప్పి చెప్పలే.
10,000 లోపలైతే అడుగుతున్నారు. మీరు
చెప్పలే.
9,000తో అడుగుతున్నారు, 9.5తో ఇచ్చేస్తారు లాస్ట్ రేట్. అవునులే అవునులే. రైట్. ఎన్ని ఉన్నాయి ఇవి కట్టమ్మా?
అన్నీ 30 ఉన్నాయి.
30 ఉన్నాయి. 30 పోతు పిల్లలు అయితే ఉన్నాయని.
అన్నీ పోతే 2 ఉన్నాయి, మరొకటి 2 3.
మరకలు 2-3 ఉన్నాయా? 30లో ఒకవేళ 27 ఉండొచ్చులే.
27 ఉండదు.
3 మరకలు ఉన్నాయి.
3 మరకలు ఉన్నాయి.
రైట్ నా, thanks.
11.5 అట్లా చెప్తున్నాడు.
9.5కి ఇచ్చేస్తాడు. ఒకవేళ 9,000కి అడుగుతున్నారు అనుకో.
అడుగుతాను.
అయితే ఉన్నాయండి, పోతులు అయితే ఉన్నాయి.
కాదు, యాడికి పోతుంది?
ఎంత ఇవి పోతులా అన్నీ? ఎంత చెప్తున్నా?
15,000 అడుగుతున్నారు.
15,000తో అడుగుతున్నారా? మీరు ఎంత చెప్పినారు?
16,000.
16,000 చెప్పినారు, 15తో అడుగుతున్నారు. ఇంకా బేరమా?
మేకలు అడిగి చాలా ఇస్తారు. ఎవరు? మనవే రెండు పిల్లల మేకలు కాదు.
జత 16,000 అయితే చెప్తున్నారు. 16,000 జోడి మేకపోతులు. ఏనా ఎంతనా? బాగున్నా అన్న అయితే ఏం రేటు చెప్తారు అడుగుతాము.
ఇప్పుడు తీసుకో వీడియో.
ఇవి ఏం రేట్ అవుతున్నాయి?
ఇప్పుడు భలే మోజు వీడియో.
ఏం రేట్ అయినాయి ఇవి?
ఏం రేటు కాదన్నా అడుగుతున్నారు.
ఏం రేట్ చెప్పినారు?
23.5 చెప్తానన్నా.
23.5 చెప్తున్నారు జత. ఎట్లా అడుగుతున్నారు వాళ్ళు?
ఎట్లా వాళ్ళు 20కి 21కి అడుగుతున్నారు.
ఆరు పిల్లలు ఏమో అడుగుతున్నారు. 21కి అడుగుతున్నారు.
వీళ్ళు 6 అడుగుతున్నారు. ఇంకా బేరం కాలే, బేరం అవుతుంది. మొత్తం అయితే 20కి అడిగినారు.
మొత్తం అయితే 20కి అడుగుతున్నారు జత. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
మాంసపరంగా పడతాయినా ఒక 15, 16.
15, 16.
టోటల్ ప్రకారం అయితే ఒక 16 కేజీలు.
యావరేజ్ 15 కేజీలు.
పెద్దవి కూడా ఉన్నాయి, 18 కేజీలు పడేవి కూడా ఉన్నాయి. మొత్తం ప్రకారం అయితే ఒక 15 కేజీలు పడతాయి టోటల్ మీద.
15 కేజీలు పడతాయి. అవునులే, బాగా అన్ని గట్టి పిల్లలే.
అన్ని కేటీయా మొక్కజొన్నలు తింటాయి, మొక్కజొన్నలు దానా.
మొక్కజొన్నలు మేసినటివి అన్నీ. రైట్ నా, thanks నా.
పిల్లలు వచ్చి ఆ పెద్ద పిల్లలు వచ్చి 8,000, 3,000, 3,000, 2,500, 3,000.
యావి పిల్లలు?
ఆ పిల్లలు అయ్యి పెద్ద పిల్లలు వచ్చి 8,000.
కాదా? ఇవి అన్నీ నెలలో పిల్లలు ఉంటాయా ఇవన్నీ?
అంత వారం 10 రోజులు పిల్లలే.
వారం 10 రోజుల పిల్లలే. అవునులే.
వారం 10 రోజులే.
మళ్ళా ఎన్ని రోజులు పాలు దాపియాలా దీంట్లోకి?
ఏంటంగా 2 నెలలు పాలు ఆపల్లా.
2 నెలలు పాలు దాపియాలా?
2 నెలలు పాలు ఆపిస్తే మన మేత కొరుకుతాయి, మళ్ళా బాగా బతికిపోతాయి, డెవలప్ అవుతాయి.
మళ్ళా బాగా బతికిపోతాయి, డెవలప్ అవుతాయి. పాలు తాగేంత వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకో.
అంతవరకు మేపుకుంటా ఉండాలా, చూసుకుంటా ఉండాలా పసిబిడ్డ తిన్నాం.
అవునులే అవునులే అవునులే. రైట్ పెద్ద, thanks.
యో పెడతావు.